అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2025లో కర్కాటక రాశి వారికి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 2025న ఆటోమేటిక్ వీళ్ళకి ఏంటంటే గ్రహాల రీత్యా కూడా అనుకూలత బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మనకి 2025 సంవత్సరంలో గ్రహాలు మారుతున్నాయి. మనకి 4 గ్రహాలు అనేది ఏకతాటిగా మారుతున్నాయి అనమాట.
అవును.
ఈ గ్రహాలు మారడం వల్ల అందరిలో ఉన్నటువంటి అనుమానం కావచ్చు, అందరిలో ఉన్నటువంటి టెన్షన్ కావచ్చు, అందరిలో ఉన్నటువంటి ఆలోచన కావచ్చు. వాళ్ళకి ఏంటంటే ఈ గ్రహాలు 4 మారుతున్నాయి కదా, ఏంటి ఏమవుతుంది దీనివలన, దీని మంచి జరుగుతుందా, శుభం జరుగుతుందా, ఇంకేమైనా ఉంటుందా అని అందరిలో ఉన్నాయి. కాకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మనకి ఏంటంటే గ్రహాలు గురువు వచ్చేసి మే 15వ తారీఖు మారటం జరుగుతుంది 2025. అలానే రాహుకేతులు వచ్చేసి 30వ తారీఖు మే నెల మారడం జరుగుతుంది 2025. అలానే శని భగవానుడు వచ్చేసి 29 మార్చి 2025లో మారడం జరుగుతుంది. అయితే ఈ గ్రహాల మారిక, అలానే ఈ రవి వచ్చేసి ప్రతి నెల 15, 16 తారీఖు మారుతుంటాడు. చంద్రుడు వచ్చేసి ప్రతి 3 ఒక్కొక్కసారి మారుతూ ఉంటాడు. అయితే ఈ గ్రహాల మారిక ఎలా ఉంటుందంటే ఈ కర్కాటక రాశి వాళ్ళ మీద పెద్దగా ఎఫెక్ట్ అయితే కనిపించట్లేదు. ఈ రాహుకేతుల ఎఫెక్ట్ అయితే కనిపించట్లేదు. ఈ గురు మారడం వల్ల కొంతమేర ఎఫెక్ట్ అయితే కాదు, మంచి శుభం జరుగుతుందని చెప్పుకోవచ్చు. గత 2-3 సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ శనిగ్రహం వల్ల ఎవరు కర్కాటక రాశి వాళ్ళు, ఈ కొంచెం ఎఫెక్ట్ అయితే తగ్గిందనుకోవచ్చు. ఎప్పటి నుంచో ఒక 2-3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినట్టు వదిలేసినటువంటి కానీ, ఎట్లా అంటే మనకి ఆంధ్రాలో రాజధాని అని ఉంది, ఇక్కడ అమరావతిలో అంటే రాజధాని ఇంకా డిక్లేర్ చేయలేదు, రాజధాని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
అమరావతి.
ఓకేనా? ఈ కన్స్ట్రక్షన్స్ గత 5 సంవత్సరాలుగా ఆగిపోయినాయి. ఎందుకంటే అక్కడ శని భగవాన్ యొక్క ఎఫెక్ట్ ఉండడం వల్ల, రాహుకేతువుల ఎఫెక్ట్ ఉండడం వల్ల ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి. అలానే ఇంకోటి ఏంటంటే అక్కడ వాస్తు లోపాలు కూడా కొన్ని ఉన్నాయి, దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
అది మొదలుపెట్టిన టైం ఉంది, అది కూడా ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చింది చూసారా, ఆగస్టు 15 స్వతంత్రం అర్ధరాత్రి 12ంటికి వచ్చింది చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తే వినడమే. అప్పుడు గ్రహాల రీత్యా బాగాలేదు కాబట్టి ఇండియాకి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్తారు. కాకపోతే ఆ రకం అప్పుడు వచ్చింది కాబట్టి ఇండియా ఇంకా బెటర్గా ఉంది. వేరే దేశాలు యుద్ధాలే జరుగుతున్నాయి, ఇండియాలో ఇంకా లేదు కదా, బాగానే ఉంది ఇండియా. అలానే అమరావతి రాజధాని నిర్మించేటప్పుడు కొన్ని రకాల ఆ టైమింగ్ అనేది సెట్ అవ్వకపోవడం వల్ల అలా ఏంటి ఉండొచ్చు అని చెప్పేసి అని చూసినప్పుడు మనకు తెలిసిందన్నమాట. అలానే కర్కాటక రాశిలో కూడా ఎప్పటి నుంచో 4-5 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పనులు, ఎందుకు రాజధాని గురించి చెప్పాను అంటే వీళ్ళకి సబ్క్యూట్గా చెప్పాలి కదా ఏదో ఒకటి.
ఇప్పుడు మళ్ళీ మొదలైనవి రాజధాని పనులు. పార్టీల గురించి పక్కన పెట్టేయండి, అంటే ఇప్పుడు వేరే పార్టీ వచ్చినా ఇంకో పార్టీ వచ్చినా మొదలయ్యేమో అదృష్టం వస్తే. పోలవరం ప్రాజెక్టు కూడా అయిపోతుంది. ఎందుకు పోలవరం ప్రాజెక్టు కూడా ఇప్పుడే అయిపోతుంది? అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? దాదాపుగా నాకు తెలియదు, నాకన్నా ముందే ఇంకా శంకుస్థాపన చేస్తుంది కదా, ఇప్పుడు చివరి దశలోకి వచ్చింది.
Very long back.
ఎందుకనేది అంటే గ్రహాల రీత్యా అనుకూలత కూడా, అక్కడ మొదలుపెట్టినటువంటి అనుకూలత కూడా, ఆ పద్ధతి టైమింగ్ కూడా, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. పదవులో పార్టీలో ఆ పర్సన్స్ కాదు, ఇవి కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అయితే ఈ యొక్క కర్కాటక రాశిలో కూడా అదే పరిస్థితి. అంటే ఎందుకు ఇలాంటి ప్రాజెక్ట్స్ చెప్తున్నానంటే, ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు కానివ్వండి, ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు కానివ్వండి, ఆస్తి తగాదాలు కానివ్వండి, ఇలాంటి వీసాల కోసం ఎదురు చూసేవాళ్ళు కానివ్వండి, ఈ సంవత్సరం ఈ 2025 జనవరి నుంచి కూడా వీళ్ళకి మొదలవుతుంది. అయితే ఈ గ్రహాలన్నీ కూడా మార్చి నెలలో మారుతాయి. అందుకని ఈ ప్రతిఫలితం అనేది జనవరి నుంచి మార్చి వరకు ఒకలా ఉంటుంది. ఈ మార్చి వరకు కూడా వీళ్ళకి ఏంటంటే అనుకున్న పనుల్లో ముందడుగు వేయగలుగుతారు. అక్కడి నుంచి ఫోన్లు రావడము, అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ రావడము, మీకు వచ్చే ఆస్తి వస్తుందంట రండి, లేకపోతే మీకు ఉన్నటువంటి అప్పులు మేము ఇచ్చేస్తాం రండి. ఎప్పటి నుంచో అప్పు తీసుకొని ఎక్కువ వేసి తిరుగుతూ ఐబీ పెట్టి తిరిగే వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అగ్రి గోల్డ్ అని ఇలాంటి వాటిలో డబ్బులు పెట్టుబడి పెట్టుంటారు చాలామంది, అన్ని రాశుల వాళ్ళు ఉంటారు. కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళు మేజర్గా ఉండుంటే కనుక అక్కడ మేజర్ పాయింట్లో ఉన్నటువంటి పర్సన్ ఈ కర్కాటక రాశికి చెందిన వాళ్ళైతే ఉంటే అక్కడ ఉండేటువంటి కో లీడర్ కావచ్చు, లేకపోతే వాళ్ళని అక్కడ వాళ్ళ కేడర్ మేనేజర్స్, వాళ్ళకి ఇంకా సంబంధించిన సీఈఓలో కర్కాటక రాశిలో ఉన్నట్టయితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, వాళ్ళ తరపు నుంచి అందరికి వస్తాయి. అందుకనే ఈ కర్కాటక రాశిలో మెయిన్ మెయిన్ క్యాడర్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అనుకూలంగా ఈ జనవరి నుంచి మార్చి వరకు కూడా అనుకూలంగా జరుగుతుంది.
ఓకే,
అక్కడి నుంచి పిలవడం కానివ్వండి, ఈ వాదనలు వినిపించడం కానివ్వండి, ఇంకొకటి కోర్టు ఎప్పటి నుంచో నలుగుతున్నటువంటి కేసులు కూడా ఈ జనవరి నుంచి మార్చి వరకు అంటే క్లియరెన్స్ రావు, ఒక రకంగా వస్తాయి అనమాట.
ముందు కదులుతాయి.
ముందుకి అంటే ఒక అడుగు ముందుకు పడ్డది అంటే ఆటోమేటిక్గా పిలిచారు అంటే ఆటోమేటిక్గా మన కేసు ఏదో ఒకటి అవుతుంది అనేగా, అదే వీళ్ళకన్నీ ముందుగా వస్తాయి అనమాట.
అదే అవును.
ఇలాంటివి అన్నీ కూడా ఎందుకంటే మనం అందుకనే ఇంకొక 2 నెలలు ముందే మనం చెప్తున్నాం. అంటే ఈలోపే జాగ్రత్త పడతారు కదా వీళ్ళు. జాగ్రత్త పడితే ఇప్పుడు ఏంటంటే మనకి పలానా దగ్గర పలానా బియ్యము ఒక సపోజ్ రేట్ దొరుకుతుందని చెప్తే అక్కడికి వెళ్ళి తీసుకుంటా వస్తాం. అందుకని వీళ్ళకి ఏంటంటే పలానా టైంలో పలానా దొరుకుతుందని చెప్తూ ఉంటే వీళ్ళు దాని తగ్గట్టుగా యత్నాలు చేసుకుంటూ ఉంటారు, దాన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకని చెప్తాం జరుగుతుంది. అయితే వీళ్ళకి ఇవన్నీ కూడా ఇంకొంచెం మంచిగా జరగాలనుకుంటే కనుక వీళ్ళు ఏదైనా శివాలయంలో కనుక అభిషేకం చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అది కూడా ఏంటంటే మనకి దానిమ్మ పళ్ళు దొరుకుతుంది కదా, ఈ దానిమ్మ గింజలు లేకపోతే దానిమ్మకాయ రసం తీసుకొని వెళ్ళి చెరక రసము, ఈ కొబ్బరి బోండంలో వచ్చేటువంటి నీళ్లు, కొబ్బరికాయ కాకుండా కొబ్బరి బోండంలో వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో అది శ్రేష్టమైనది. ఆ నీరు తీసుకెళ్ళి శివాలయంలో కనుక సాయం సంధి వేళలో కనుక అభిషేకం చేసినట్లయితే కనుక వీళ్ళకి ఈ జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి వరకు కూడా మనం చెప్పినటువంటి ఇప్పుడు ఏదైతే ముందుకు పడతాయి అని చెప్పేసి అన్నామో ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెక్సిబుల్గా ఇంకా ముందుకు రావాలనుకుంటే కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు అభిషేకం చేసుకుంటే మరింత మంచి ఫలితం ఉండేటువంటి ఆస్కారం బాగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా ఎలా ఉండబోతుందంటే ఏదైతే మనం చెప్పుకున్నటువంటి అగ్రిగోల్డ్ లాంటి సంస్థలు కావచ్చు, ఇంకా కావండి ప్రతిభ కావచ్చు, అగ్రిగోల్డ్, సహారా ఇలాంటి చాలా అవన్నీ మనీ సర్క్యులేషన్ బిజినెసెస్ అంటారు. ఈ మనీ సర్క్యులేషన్ బిజినెస్లో పెట్టుబడి పెట్టి లాస్ అయ్యి అలా కూర్చుని పోయినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చిట్టీల్లో కావచ్చు, ఇలాంటి చాలా చేస్తుంటారు, మనకు తెలియదు చాలా వరకు ఆన్లైన్ బిజినెసెస్. అలా అని చెప్పి ఇప్పుడు పెట్టద్దు, ఓకేనా. బెట్టింగ్లో పెట్టిన రావు, బెట్టింగ్లు అలాంటివన్నీ చెడు, పేకాట్లో బెట్టింగ్స్ ఇవి కాదు. ఇవి జనం దగ్గర డబ్బులు తీసుకొని ఎక్కొట్టిపోయడము, ఐపీలు పెట్టడం ఇవి చేస్తూ ఉంటారు కదా, ఇలాంటి డబ్బులు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది తప్పితే ఆ గురువు గారు చెప్పారు అని చెప్పేసి పొయ్యి దగ్గర ఏదో చెట్టు దగ్గర కూర్చొని పేకాట ఆడితే కాదు, అలాంటి చేయొద్దు.
అవును.
ఏం కాదులే పేకాట ఆడితే డబ్బులు వస్తాయన్నాడని చెప్పి ఆడకూడదు, అలాంటి వాటికి ఏం రాదు, అది నేను బాధ్యుని కాదు. అయితే ఈ పెట్టుబడులు ఎప్పుడో పెట్టినవి, కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడో పెట్టినవి అనమాట. ఎప్పుడో పెట్టి లాస్ అయ్యాం కదా అనుకున్నటువంటి పర్సన్స్కి డబ్బులు వస్తాయి. గత జనవరి నుంచి మార్చి వరకు ఆ ఒక తేలికపాటుగా దొరుకుతుంది. ఈ మార్చి నుంచి జూన్ లోపు డబ్బులు కూడా వచ్చేటువంటి ఆస్కారం కనిపిస్తుంది. మేజర్ క్యారెక్టర్లో కనుక కర్కాటక రాశి వాళ్ళు ఉంటే అన్ని రాసుల వాళ్ళకి వచ్చినట్టే, డబ్బులు ఎక్కడ రావాల్సి వచ్చినా మేజర్గా కర్కాటక రాశి వాళ్ళు ఉన్నట్టయితే కనుక వీళ్ళ అనుకూలతలు అందరికి వస్తాయి అన్నమాట. ఇది ప్రయత్నం చేస్తే మంచిది. అయితే ఇవి ఇంకా అనుకూలించాలి అంటే కనుక ఈ మార్చి నుంచి జూన్ వరకు కూడా వీళ్ళందరూ కూడా నవగ్రహ అభిషేకం చేసుకుంటే, ఎందుకు అందరికీ నవగ్రహ అభిషేకమే అనుకోవచ్చు, ఎందుకంటే గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి యొక్క అశుభ ఫలితాలు అనేది మనకు రాకుండా శుభ ఫలితాలు మనకు రావాలి కాబట్టి ఈ నవగ్రహాలకు అభిషేకం అందుకు మంచిదన్నమాట.
సో ఈ రెమెడీస్ ద్వారా గ్రహాలు మనం శాంతిపరుస్తున్నాం.
గ్రహాలకి శాంతి పరుస్తున్నాము, గ్రహాలు ఒక చెడు దృష్టి ఉన్నా కూడా అలా ఉంచేసి మంచి శుభదాయమైన దృష్టిని మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి వీళ్ళకి మంచి జరగటానికి కోసం అన్నమాట. అలానే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆటోమేటిక్గా శని భగవానుడు అనేది తొలగిపోతున్నాడు కాబట్టి ఉంటుంది, శని భగవానుడు ఒక ఎఫెక్ట్ 3 నెలల పాటు ఉంటుంది, జూన్ వరకు ఉంటుంది. కానీ ఏంటంటే ఆ ఎఫెక్ట్ కూడా వీళ్ళ మీద పడకుండా ఉండడం కోసం ఈ నవగ్రహ అభిషేకం చెప్తాం అనమాట. అలానే ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి ఆజ్ఞ అర్పించినట్టయితే ఇంకా మంచి జరిగేటువంటి ఆస్కారం ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే సూర్య భగవానుడు భూమికి అత్యంత దగ్గరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైతే 1500 కోట్ల దూరంలో ఉన్నాడు, 1500 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటారు. అదే ఇంకా ఈ యొక్క 2025 సంవత్సరంలో సూర్య భగవానుడు కూడా భూమికి కొంచెం చేరువుగా, నెక్స్ట్ ఇయర్ మనకి ఎండలు కూడా బాగుంటాయి. మనం ప్రెడిక్షన్స్ మనం అవి చూసుకున్నప్పుడు మనము మాట్లాడతాం వాటి గురించి.
అవును, తప్పకుండా.
కాకపోతే ఏంటంటే ఆ సూర్య భగవాన్ యొక్క కృప వల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కర్కాటక రాశిలో ఎక్కువగా ఈ మతాలు మారేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు మతాలు మారడం అంటే ఎవరు ముస్లింకి వెళ్ళి వెళ్ళరు.
ఓకే.
మతాల మార్పిడి అంటే క్రైస్తవులకి వెళ్ళి వెళ్ళడం.
అవును,
ఈ క్రైస్తవులు హిందువులుగా మారడం అనేది నేను చాలా తక్కువ చూశాను. ఉన్నారు, అట్లా కూడా ఉన్నారు.
చాలా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది.
అంటే చర్చికి వెళ్తారు వీళ్ళు, ఏంటంటే చర్చికి వెళ్తారు కానీ హిందువు పాటిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి కానివ్వండి, వీళ్ళు ఏం చేయాలంటే క్యాండిల్స్ ఉంటాయి కదా, ప్రతిరోజు కూడా వీళ్ళకి ఒక రోజు ఏం లేకుండా, లేదా వారానికి ఒక రోజైనా సరే వీళ్ళు చర్చికి వెళ్ళనివ్వండి, లేదా మసీదుకి వెళ్ళనివ్వండి, లేకపోతే ఇంకే టెంపుల్కి వెళ్ళనివ్వండి, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా వీళ్ళు ప్రతిరోజు కూడా క్యాండిల్స్ వెలిగిస్తే చాలా మంచి ప్రయోజనం జరుగుతుంది. ఆ క్యాండిల్స్ కూడా ఎలా వెలిగించాలంటే ఒక వైట్ తువ్వాల తీసుకోవాలి, లేదా ఒక వైట్ కర్చీఫ్ తీసుకోవాలి. ఈ వైట్ కర్చీఫ్ని ఒక దగ్గర పరిచేసి నాలుగు మూలల ఒక చిన్న చిన్న ప్లేట్లు, స్టీల్ అయినా పర్వాలా, ఈ ప్లేట్లు పెట్టేసి దాని లోపల ఈ క్యాండిల్స్ ఏవైతే ఉంటాయో ఇవి వెలిగించాలి. వాటింతలో అవి కొండెక్కేంత వరకు వాటిని చూసుకుంటూ కూర్చుంటే ఈ గ్రహాల్లో ఉన్నటువంటి లోపాలు కానీ, ఈ గ్రహాల రీత్యా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ మీద చెడు దృష్టి లేకుండా మంచి దృష్టి అనేది వీళ్ళ మీద కలుగుతుంది. ఇది ఏ మతస్థులైనా చేయొచ్చు, ఇది మతానికి సంబంధించింది కాదు కాబట్టి ఎవరైనా చేయగలిగినటువంటి రెమెడీ అనమాట. ఎవరైనా చేయొచ్చు, క్రైస్తవులైనా ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ఈ క్యాండిల్స్ మీద ఏదైతే మస్టర్డ్ ఆయిల్ కానివ్వండి, ఆముదము, కోకోనట్ ఆయిల్, ఈ క్యాండిల్స్ మీద కనుక కాచి మనకి ఎక్కడైనా బాడీలో పెయిన్స్ ఉంటే కూడా అప్లై చేసుకుంటే ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి లోపం ఎవరికైనా ఉంటే ఆ లోపం కూడా తగ్గిపోతుంది. కర్కాటక రాశి వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే వీళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే కూడా అది గ్రహరీత్యాన మాత్రమే వస్తుంది. రాహుకేతుల వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది వీళ్ళకి. ఎలాంటి అంటే కీళ్ళ నొప్పులు, ఈ headache, shoulder pains, back pains ఇలాంటి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి ఒక వేజ్తో సంబంధం లేకుండా ఈ కర్కాటక రాశి వాళ్ళకి నరాలకు సంబంధించి, ఈ బోన్స్కి సంబంధించి, ఈ చర్మానికి సంబంధించినటువంటి రుమ్మతులు అంటే అలాంటి జబ్బులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీటికి వేరే పేరు అయితే నాకు తెలియదు, జబ్బులనే ఉంటుంది. అయితే అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మనం చెప్పినటువంటి రెమెడీ క్యాండిల్స్ ఇవి సాయంత్రమే చేయాలండి. మనకేమవుద్దంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మనకి టైమింగ్ కూడా చెప్తుంది. ఎందుకోసం అంటే ఈ టైమింగ్ అనేది మనం మెన్షన్ చేయాలి, మీకు మర్చిపోయాం అనుకోండి, మనకి కామెంట్ బాక్స్లో వస్తాయి, సార్ ఏ టైంలో చేయాలి, ఏ టైంలో చేయాలి, అందరికి మనం మెసేజ్ రిప్లై ఇవ్వలేం.
అవును అవునవును.
అందుకని చెప్పేసి అని కామెంట్స్లో మనం ఆ రిప్లై కూడా మనం చేయలేం కాబట్టి అందరికీ చేయలేం కదా. అందుకని వీళ్ళకి ఎందుకంటే సాయంత్రం సాయం సంధి వేళలో, అందులోను వీళ్ళకి బుధవారం రోజున, గురువారం రోజున, ఆదివారం రోజున, ఇంగ్లీష్లో చెప్తే కూడా మళ్ళీ అడుగుతున్నారు కామెంట్స్లో, అందుకని చెప్పేసి తెలుగులో చెప్తున్నా అవి కూడా బుధవారం, గురువారం, ఆదివారం ఈ క్యాండిల్స్ కనుక ఈ వైట్ క్లాత్ మీద గిన్నెలు పెట్టి క్యాండిల్స్ కనుక వెలిగించినట్టయితే వీళ్ళు ఈ రెమెడీ సంవత్సరం మొత్తంలో చేయొచ్చు, సంవత్సరం మొత్తం చేయొచ్చు. ఏది 2025 జూన్ నుంచి ఆ సంవత్సరం మొత్తంతో డిసెంబర్ 31 వరకు కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే వీళ్ళకి గ్రహరీత్యా రాహు కేతువుల నుంచి వచ్చేటువంటి ఎఫెక్ట్ ఏదైతే వీళ్ళకి చర్మ వ్యాధులు కానివ్వండి, బోన్స్ సంబంధించిన వ్యాధులు కానివ్వండి వస్తే ఆ ఆయిల్ కనుక రాసుకున్నట్టయితే కనుక వీళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి అని ఈ ఆయిల్ని వీళ్ళు రాసుకున్నట్టయితే ఇదే వీళ్ళకి పరిహారం. అయితే వీళ్ళకి జూన్ నుంచి జూన్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఎవరైనా సరే కొత్తగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ చేసుకోవద్దు. వీళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా లాస్ అవుతుంది. అందుకని చెప్పి కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలంటే కూడా కొంతమేర ఆగి ఆ డబ్బును కనుక బంగారు రూపంలోనో స్థల రూపంలోనో పెట్టుకొని సేవ్ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితం ఉంటుంది. వీళ్ళు ఎలాంటి వ్యాపారం చేయడానికి కూడా ఆలోచన ఉన్నా కూడా కర్కాటక రాశి వాళ్ళు కొంతమేర ఆగితే మంచి దాయకం జరుగుతుంది అన్నమాట. వీళ్ళకి కూడా సేమ్గా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏదైతే క్యాండిల్స్ది ఉన్నదో ఈ క్యాండిల్స్ రెమెడీ వీళ్ళకి కాస్త ఆగస్టు వరకు కూడా చేసుకోవచ్చు. అలానే వీళ్ళకి నవగ్రహ అభిషేకంతో పాటు అలానే వీళ్ళకి శివాలయంలో అభిషేకం కూడా చాలా మంచి ఫలితం వీళ్ళకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ నుంచి కూడా డిసెంబర్ వరకు కూడా ఇక్కడ వీళ్ళకి కొంచెం ఉపశమనం కనిపిస్తుంది.
డిసెంబర్.
ఈ గ్రహాలు వచ్చే ఉపశమనం ఏంటంటే ఈ శని భగవానుడు వచ్చేసి స్టాండర్డ్గా కూర్చోవడం జరుగుతుంది. వీళ్ళ మీద శుభంగా జరిగేదానికి ఏదైతే ఇంతవరకు నష్టపోయి ఉన్నారో వీళ్ళ మీద శుభదృష్టి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇంకా అలానే గురువు ఒక శుభదృష్టి కూడా వీళ్ళ మీద ఎక్కువగా ఉంది. పిల్లల్లో ఎవరైనా చదువుకోలేకపోయినా వీళ్ళు ఏదైనా విద్యాదానం చేయాలనుకున్నా కూడా చాలా మంచి విషయం అన్నమాట. ఇక్కడ ఎవరికైనా చదివించాలనుకుంటే కూడా విద్యాదానం చేయొచ్చు. ఎవరో ఒక పిల్లవాడిని పిల్ల పాపకు చదివించుకోవచ్చు. అలానే వీళ్ళలో పెళ్లి కానిటువంటి స్త్రీలు ఉంటే వీళ్ళకి ఇప్పుడు పెళ్ళి అయ్యేటువంటి ఆలోచన చేసుకుంటే మంచి జరుగుతుంది. అయితే వీళ్ళకి లవ్ మ్యారేజెస్ కూడా సక్సెస్ అవుతాయి. అలా అని చెప్పి ఇప్పుడు లవ్ చేయొద్దు, గురుగారు చెప్పాను లవ్ చేయొద్దు అంటే ఎప్పటి నుంచో లవ్ మ్యారేజెస్ ఉంటే కనుక వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేసుకునే దానికి బాగుంటుంది.
సో ప్రేమికులకైతే ఒక శుభవార్త చెప్పారు.
అటు వాళ్ళ అమ్మ నాన్నగారు ఇటు వీళ్ళ అమ్మ నాన్నగారు ఒప్పుకునే ఆలోచన ఉంటుంది.
ఓకే.
ప్రయత్నం చేసి ఒప్పించి పెళ్లి చేసుకోండి. లవ్ మ్యారేజెస్ కదా అని చెప్పేసి పోయేసి ఎక్కడో ఫ్రెండ్స్ ఉన్నారు, స్టేషన్ ఉంది, లేకపోతే ఆర్గనైజర్లు చేసుకుంటామంటే కాదు. ఇంట్లో పెద్దలు ఒప్పుకుంటారు కాబట్టి ఒప్పించండి, ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేయండి. లవ్ మ్యారేజెస్ బాగా కలిసి వస్తాయి కూడా కర్కాటక రాశి వాళ్ళకి.
ఓకే.
ఏది 2025 సంవత్సరంలో ఖచ్చితంగా ఎప్పటి నుంచో లవ్ చేసుకొని భయపడేటువంటి పర్సన్స్ కూడా లేడీస్ ఎవరైనా కర్కాటక రాశి లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఆ ఫుల్ ఫ్లెక్సిబుల్గా వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకుంటారు. లవ్ మ్యారేజ్ సక్సెస్ అవుతాయి కూడా. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే లవ్ మ్యారేజ్ చేసుకోండి, మంచి సక్సెస్ అవుతాయి. అది కూడా కర్కాటక రాశి స్త్రీలు అయితే మాత్రమే.
ఓకే.
ఏ రాశిలో పురుషుడైనా పర్వాలేదు, కర్కాటక రాశిలో స్త్రీలు ఉంటే మాత్రం వాళ్ళకి లవ్ మ్యారేజ్ బాగుంటుంది కాబట్టి ప్రయత్నం చేయండి. ఆ లవ్ మ్యారేజ్ కూడా ముందుకొచ్చేదానికి హిందువులైతే కనుక వాళ్ళు రాహుకేతు పూజ ఉంటుంది. ఈ రాహుకేతు పూజ శివాలయాల్లో చేస్తారు. అక్కడ కొన్ని కొన్ని దేవాలయాలు అక్కడ ఉన్న పరిస్థితి ప్రకారం దేవాలయాల్లో ఈ రాహుకేతు పూజ కనుక చేయించుకుంటే ఈ లవ్ మ్యారేజ్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. పెళ్లికి ముందే చేసుకోవాలి. ఈ పెళ్లికి ముందే రాహుకేతు పూజ చేసుకుని ఆ లవ్ మ్యారేజ్ ఎవరైనా చేసుకోవాలంటే కూడా ఒప్పించి లవ్ మ్యారేజ్ని అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే వాళ్ళకి జాతక పరంగా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయేసి 100% వాళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
ప్రయత్నం చేసి అందరూ కూడా లవ్ మ్యారేజ్ చేసుకుని కర్కాటక రాశి వాళ్ళు. ఇది ఒక డిసెంబర్ వరకు పరిహారం వీళ్ళకి.
ఓకే. 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.